ఆకు మైదాకు అనగానే మన ఆడవాళ్ళకైతే కళ్ళల్లో కాంతులు వచ్చేస్తాయి. ఎందుకు అని అంటే చాలా అంటే చాలా ఇష్టపడతాం. ఎక్కువ అయితే ఆషాఢం అయితే శ్రావణ మాసంలో మనం ఎక్కువ పెట్టుకుంటాం. ఫెస్టివల్స్ వస్తాయి, న్యాచురల్గా బాగుంటుంది అనేసి శాస్త్రీయ పరంగా అయితే పండుగలకు పెట్టుకోవాలి మంచిది అనేసి, సైంటిఫిక్ పరంగా అయితే వర్షాకాలంలో మన ఫింగర్స్ పాడవకుండా ఉంటాయి, హ్యాండ్స్ బాగుంటాయి అనేసి అయితే పెట్టుకోమంటారు. కొంచెం బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ నుండి దూరంగా ఉండడానికి అయితే నేనైతే వెంటనే తాజాగా తెంపేసుకొని ఇంకా గ్రైండర్ అయితే పట్టేసుకున్నాము. ముందరైతే మనం రుబ్బు రోలు అయితే రుబ్బుకునే వాళ్ళము, ఇప్పుడు అంత ఓపికలు అయితే మనకు లేవు. ఇంకా ఫ్రెష్గా అప్పటికప్పుడే మనం ఇంకా బయట కూర్చుండి అయితే నేను మా కోడలు అయితే ఇద్దరం అయితే పెట్టేసుకున్నాం అనమాట. మనం రెగ్యులర్గా ఆకుమైదాకి చందమామని అయితే పెట్టుకుంటాం కదా, ఇప్పుడంటే కొంచెం మనకి డిఫరెంట్గా ఇంకా డిజైన్స్ చూపిస్తున్నారు, కానీ మనకు ముందు నుండి వచ్చిన డిజైన్ అయితే మనకు చిన్నగా చందమామనే రౌండ్గా పెట్టుకుంటే ఆ ఆకు మీద పెట్టుకున్న దానికైతే అందం అయితే వేరేనే ఉంటుంది. నేనైతే అలా పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇలా ఆ మెహందీ పెట్టేసుకున్నాకనైతే మా కోడలు నేనైతే చిన్నగా రీల్స్ అయితే చేసేసుకున్నాము. చాలా హ్యాపీ అనిపించింది. మీలో ఎందరూ ఈ శ్రావణ ఆషాఢ మాసాల్లో మెహందీని ప్రిఫర్ చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.